ఈరోజు శ్రీకృష్ణాష్టమి. శ్రీకృష్ణుడి భక్తులకు కృష్ణాష్టమి చాలా ముఖ్యమైన రోజు. జన్మాష్టమి రోజున రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో ప్రతి ఇంట్లో ఆలయంలో శ్రీకృష్ణుని పూజిస్తూ ఉంటారు. ఈ రోజున బాలకృష్ణుడికి 56 రకాల వంటకాలు సమర్పిస్తారు. పురాణాల ప్రకారం కృష్ణ జన్మాష్టమి అర్ధరాత్రి సమయంలో దోసకాయను కోసే ఆచారం ఉంది. అది మీకెవరికైనా తెలుసా? అయితే రాత్రి 12 గంటలకు దోసకాయను ఎందుకు కోస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మతపరమైన నమ్మకాల ప్రకారం దోసకాయ గర్భానికి సంబంధించినదట. జన్మాష్టమి పూజలో దోసకాయను దేవకి గర్భానికి చిహ్నంగా భావిస్తారు. దోసకాయను కోయడం ద్వారా దోసకాయ నుంచి బాలకృష్ణుడు జన్మించినట్టుగా ఒక సాంకేతిక దృశ్యం. జన్మాష్టమి ఉదయం బాలకృష్ణుడి విగ్రహాన్ని కాడతో ఉన్న దోసకాయలో ఉంచుతారు. ఆ తర్వాత అర్ధరాత్రి సమయంలో కాడతో సహా దోసకాయను కోసి బాలకృష్ణుడికి ఆహ్వానం పలుకుతారు. దోసకాయ కాడను బొడ్డుతాడుగా భావిస్తారు. దాన్ని కోసి కృష్ణుడికి దేవకి గర్భం నుంచి వేరు చేసే ప్రక్రియ పూర్తవుతుంది. ఇలా చేయడానికి ఒక నమ్మకం ఉంది. బిడ్డ పుట్టినప్పుడు తల్లి నుంచి వేరు చేసినప్పుడు బొడ్డు తాడును ఎలా కోస్తారో అదేవిధంగా దోసకాయను కోయడం ద్వారా శ్రీకృష్ణుని జననం జరుగుతుంది. దోసకాయ నుండి శ్రీకృష్ణుడు జన్మించిన వెంటనే శంఖం ఊది శ్రీకృష్ణుడికి స్వాగతం పలుకుతారు. ఆ తర్వాత గోపాలుణ్ణి పూజిస్తారు.